నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కాంగ్రెస్ పార్టీ మాట్లాడిన ప్రతిసారి స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటి ప్రధాని నెహ్రూ ఎంతో ముందు చూపుతోటి భారతదేశానికి మొదటి aiims, అలాగే మొదటి iit, మొదటి ఐఐఎం, మొదటి డ్యామ్ ఇలా అనేకం తీసుకొచ్చారు. అసలు విద్యా వ్యవస్థ కోసం నెహ్రూ గారు ఎంత కష్టపడ్డారో అని ముచ్చట్లు చెప్తూ ఉంటారు కదా. కానీ అసలు వాస్తవాలు ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తాను. 1947లో దేశానికి స్వతంత్రం రాగానే నెహ్రూ గారు నిజంగా ముందు చూపుతో ఉంటే పుస్తకాలు, మన పుస్తకాలు, మన చరిత్ర పుస్తకాలు అక్బర్ గురించో, ఔరంగజేబ్ గురించో, బాబర్ గురించో, తుగ్లక్ గురించో, టిప్పు సుల్తాన్ గురించో, అలెగ్జాండర్ గురించో మన చరిత్ర పుస్తకాల్లో ఉండేవి కాదు. ఒక అల్లూరి సీతారామరాజు గురించి, ఒక భగత్ సింగ్ గురించి, ఒక రాణి రుద్రమాదేవి గురించి, ఒక ఛత్రపతి శివాజీ మహారాజు గురించి, ఒక శంభాజీ మహారాజు గురించి, అహల్యాబాయ్ హోల్కర్ గారి గురించి, ఇలాంటి వాళ్ళ గురించి ఉండేవి. మదర్ తెరిసా గొప్పదంటూ, ఇంకొకళ్ళ గురించి ఇంకోటంటూ ఇలా రాసేవాళ్ళు కాదు. అంతకంటే సేవలు చేసి హిందూ సామ్రాజ్య స్థాపన కోసం తమ కుటుంబాలతో సహా ప్రాణాలను అర్పించిన యోధులు ఎంతో మంది ఉన్నారు. ఈ దేశంలో ఎవరైతే ఆలయాలను కూల్చేశారో వాళ్ళే ఆలయాలను నిర్మించారు అని ఔరంగజేబు కాలంలో నిర్మించబడ్డ ఆలయాలను నేర్పించారే తప్ప ఔరంగజేబ్ కాలంలో కూల్చేసిన ఆలయాలు, ఔరంగజేబు ఆలయాలను మసీదుగా మార్చిన వైనాలను మన చరిత్రలో రాయలేదు. అక్కడే విద్యా వ్యవస్థ ద్వారా నెహ్రూ గారు ఏం చెప్పాలి అనుకున్నారనే విషయం చాలా క్లియర్గా అర్థమైపోయింది. తరువాత ఇక ఇప్పుడు ఇందాకే చెప్పా కదా, మొదటి aiims గురించి కానీ, మొదటి iit గురించి కానీ, మొదటి ఐఐఎం గురించి కానీ, మొదటి డ్యామ్ గురించి కానీ 75 సంవత్సరాలుగా ప్రతి కాంగ్రెస్ నాయకుడు పొగుడుతూ వచ్చారు కదా. అసలు వాస్తవం ఇప్పుడు నేను చదువుతా చూడండి. మొదటి aiims, దీన్ని స్థాపించాలి అనే ఆలోచన నెహ్రూది కాదు. aiims స్థాపన ఆలోచన స్వతంత్రానికి ముందే 1940ల చివరిలో రూపుదిద్దుకుంది. అది 1946లో బ్రిటిష్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సర్ జోసెఫ్ బోర్బోర్ కమిటీ భారతదేశంలో ఆధునిక వైద్య, విద్య మరియు పరిశోధన కోసం ఒక ప్రముఖ సంస్థను స్థాపించాలని సిఫారసు చేసింది. ఈ నివేదికే aiims ఆలోచనకు పునాది వేసింది. 1947 తర్వాత నిధుల సేకరణ అది స్వయంగా అప్పటి ఆరోగ్య శాఖ మంత్రి న్యూజిలాండ్, అమెరికా, ఆస్ట్రేలియా నిధుల నుంచి మరియు సాంకేతిక సహాయాన్ని అందించారు. అర్థమైందా? aiims బీజం వేసింది నెహ్రూ కాదు, aiims కోసము నిధుల సేకరణ చేసింది కూడా నెహ్రూ కాదు. పోనీ నిధులు ఇచ్చిన దాంట్లో కాంగ్రెస్ పార్టీ కానీ నెహ్రూ కుటుంబ ఆస్తులు కానీ లేవు. కాబట్టి aiims విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం సాధించింది అని చెప్పుకునే వాళ్ళు ఈ వాస్తవాలను తెలుసుకోండి. ఇక రెండవది, నెహ్రూ గారికి అంత ముందు చూపే ఉంటే దేశంలో ఆయన పాలనలో మరికొన్ని ఎయిమ్స్ నిర్మించి ఉండేవారు కదా. ఢిల్లీలో రాజకీయ నాయకులకు, పెద్ద ఆఫీసర్స్కి ఉపయోగపడేందుకు బహుశా ఎయిమ్స్ కట్టారేమో. ఎందుకంటే రెండో ఎయిమ్స్ దేశంలో ఆయన కాలంలో కానీ, ఆయన కూతురు ఇందిరాగాంధీ కాలంలో కానీ, ఆయన మనవడు రాజీవ్ గాంధీ కాలంలో కానీ మరొక ఎయిమ్స్ కాలేజీ నిర్మించలేదు. 1956లో మొదటి ఎయిమ్స్ కట్టిన 56 సంవత్సరాల తర్వాత, మొదటి ఎయిమ్స్ కట్టిన 56 సంవత్సరాల తర్వాత 2012లో మన్మోహన్ టైంలో రెండవ ఎయిమ్స్ ప్రారంభమైంది. ఇది కూడా 2003లో వాజ్పేయి ప్రభుత్వం 6 ఎయిమ్స్ కాలేజీలు నిర్మిస్తామని ప్రణాళిక సిద్ధం చేశారు కాబట్టి 2012లో మన్మోహన్ సింగ్ గారు రెండవ ఎయిమ్స్ కి సంబంధించి ప్రారంభించారు. నిజంగా ఎయిమ్స్ మీద అంత చిత్తశుద్ధి కాంగ్రెస్ కుంటే ఇందిరాగాంధీ ఎందుకు చేయలే, రాజీవ్ గాంధీ ఎందుకు చేయలే? మొదటి ఎయిమ్స్ కాలేజ్కి రెండో ఎయిమ్స్ కాలేజ్కి 56 సంవత్సరాల టైం ఎందుకు పట్టింది? అర్థం చేసుకోవాలి. ఇక మొదటి iit గురించి మాట్లాడుకుందాం. ఇది బ్రిటిష్ వారి ఆలోచనే. స్వతంత్రానికి ముందు బ్రిటిష్ పాలనలోనే మొదలైంది. 1946లో సర్ జోగేంద్ర సింగ్ నేతృత్వంలో ఏర్పాటైన సర్కార్ కమిటీ, ఎన్ఎం సిర్కార్ కమిటీ భారతదేశంలో ఉన్నత సాంకేతిక విద్యా సంస్థల స్థాపనకు సిఫారసు చేసింది. ఈ కమిటీ యునైటెడ్ స్టేట్స్లోని Massachusetts Institute of Technology MIT తరహాలో భారతదేశంలో సాంకేతిక సంస్థలను స్థాపించాలని ప్రతిపాదించింది. దీన్ని 1947లో స్వతంత్రం వచ్చాక కట్టారు. బ్రిటిష్ వారి ఆలోచన, దానికి సంబంధించి కమిటీ అన్నీ స్వతంత్రానికి ముందే అయిపోతే ఆ తర్వాత ఇది చేయబడ్డదే కానీ ఇది కూడా నెహ్రూ కానీ నెహ్రూ కుటుంబంలో నుంచి మెదల్లో నుంచి వచ్చిన ఆలోచన కాదు. ఇక బాక్రా నగర్ నంగల్ డ్యామ్, ఇందులో కూడా నెహ్రూ గారి ముందు చూపు గురించి మాట్లాడుకుందాం. బ్రిటిష్ వారు 1919లోనే అనుకొని 1930 వరకు వివిధ సర్వేలు నిర్వహించి 1947 నాటికి భూసేకరణ, ప్రాథమిక పనులు, మట్టి పనులు ప్రారంభం చేస్తే 1955లో మొదటి కాంక్రీట్ వేసే పని నెహ్రూ చేతుల మీదుగా ప్రారంభించారు. వారెవ్వా, సొమ్ము ఒకటిది సోకొకటిది, ఆ అత్త సొమ్ముతోటి అల్లుడు పేరు సంపాదించుకుంటారంటారా చూసిండ్రా. ఇది బాక్రా నంగల్ డ్యామ్కి సంబంధించి 1999లో అనుకుంటే 1930లో సర్వేలు చేశారు. 1947 కంటే ముందే భూసేకరణ, దానికి మొదటి పనులు, మట్టి పనులు అన్నీ చేస్తే కాంక్రీట్ వేసి మొదటి డ్యామ్ కట్టింది కాంగ్రెస్సే, నెహ్రూ కుటుంబమే అని చప్పట్లు కొట్టించుకున్నాడు అనమాట. ఇక మొదటి ఐఐఎం, ఇది కూడా నెహ్రూ గారి ఆలోచన కాదు. కలకత్తాలో మొదటి ఐఐఎం కట్టాలి అనే ఆలోచన సర్ జహంగీర్ గండి అనే పారిశ్రామికవేత్తది. ఆయన విక్రమ్ సారాభాయ్ మరికొందరు నిపుణుల సిఫారసు ప్రభుత్వానికి సిఫారసు చేశారు. అర్థమైందిగా? ఇక 1947 నుంచి 2014 వరకు ఎన్ని aiims, ఎన్ని ఐఐటీలు, ఎన్ని ఐఐఎంలు నిర్మించారు, 2014 నుంచి ఇప్పటి వరకు ఎన్ని నిర్మించారు అనేది కూడా మీకు చెప్తా.
1947 నుంచి 2014 వరకు కాంగ్రెస్ పాలనే ఎక్కువగా ఉంది. అంటే దరిదాపు 66 సంవత్సరాలలో aiims రెండే రెండు కట్టించారు. అది ఢిల్లీలో ఒకటి, రిషికేశ్లో 2012లో కట్టిస్తే, ఐఐటీలు 16, ఐఐఎంలు 13. కానీ 2014 నుంచి 2024 వరకు ఎన్డీఏ నేతృత్వంలో అంటే 10 సంవత్సరాల కాలంలో aiims 18, 66 సంవత్సరాలలో aiims 2 కట్టిస్తే 10 సంవత్సరాల కాలంలో aiims 16 కట్టారు. అలాగే ఐఐటీలు 7, ఐఐఎంలు 7 నిర్మించారు. అంటే 66 సంవత్సరాల కాలంలో 2 aiims, 16 ఐఐటీలు, 13 ఐఐఎంలు నిర్మిస్తే కేవలం 11 సంవత్సరాలలో 18 aiims, 7 ఐఐటీలు, 7 ఐఐఎంలు మోదీ ప్రభుత్వంలో నిర్మించబడ్డాయి. ఇది కాంగ్రెస్ పాలనకు మోడీ పాలనకు ఉన్న తేడా. ఇంత వివరంగా నిజంగా ఇంత సబ్జెక్ట్ ఎక్కడి నుంచి సేకరించారక్క అంటే చాడా శాస్త్రి గారు రాసిన ఆర్టికల్. నిజాలు తెలియచేయాలి అనే ఉద్దేశంతో ఆ ఆర్టికల్ని వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలు వైరల్గా మారడానికి లైక్ చేయండి, షేర్ చేయండి. రైట్ వింగ్కి సంబంధించిన వీడియోలు ప్రమోట్ అవ్వడమే చాలా తక్కువ అండి, చాలా కష్టం కూడా. ఎందుకంటే మీకు తెలుసు, నిజాలను బయటికి వెళ్ళనీయకుండా అడ్డుకోవడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చాలా పోరాటం చేస్తూ నిజాల్ని బయటకు తీసుకొస్తున్నాను. ఈ వీడియోస్ వైరల్గా మారడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. అండ్ ఆర్థికంగా చేయూతనందించి ఈ ఛానల్ని నిలబెట్టాల్సిన బాధ్యత కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మేము ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాం. సాయం చేసే చేతి కన్నా నోటికొచ్చిన మాటలతోటి కుంగదీసే వాళ్ళే ఎక్కువైపోయారు. కాబట్టి ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ఈ ఛానల్తో ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయొచ్చు. త్వరలోనే ఈ ఛానల్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే దానికి తగ్గట్టుగా ముందు కొన్ని ప్రణాళికలు ఉండాలి. దానికి ఆర్థికంతో ముడిపడి ఉంది కాబట్టి మరొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వ్యాపారవేత్తలకు మరొక్కసారి గుర్తు చేస్తున్నామండి, చాలా మందికి చిన్న వ్యాపార ప్రకటన కోసం ఇచ్చే యాడ్ మా ఛానల్ని నిలబెడుతుంది, మీ వ్యాపారాన్ని కూడా రెండింతలు చేస్తుంది. సో వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.